మైపాల్ భాయ్, సురేందర్ ఈవాన్ hostel room number twenty five.
ఆ! ఆ! చెప్పండి.
ఏం సార్ మైపాల్ భాయ్, ఏంది ఏం కథ? మొత్తం ఏడా జర్నలిజం ఎప్పుడైపోయింది? ఏం చేస్తాను? మొత్తం టిఆర్ఎస్ మొత్తం నోట్ల కట్టలు కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర ఎన్ని నోట్ల కట్టలు మొత్తం అయిపో అయిపోకూడదా అన్న ఎన్ని ఉన్నాయో చూసినావా?
ఆ! ఆళ్ళు అందరు అన్ని చూస్తారా?
ఏ కాదు, నువ్వు ఇప్పుడు నువ్వు మైపాల్, నువ్వు కామర్స్ లో పిహెచ్డి చేసినావు, ఓకే, నేను నువ్వు జేఆర్ఎఫ్ క్యాండిడేట్, నేను మంచి రెస్పెక్ట్ ఇస్తా.
అవును.
కానీ నువ్వు గీదీనికి వచ్చి నువ్వు ఇట్లా వన్ సైడ్ అట్లా కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇప్పుడు ఎవరు బాగా చేస్తుండ్రు అల్టిమేట్ గా ప్రజలకు ఎవరు మంచి చేస్తుండ్రో వాళ్ళని చూడాలి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన మీద విమర్శించే కాంగ్రెస్ పరిపాలన బాగుందా మైపాల్ యాదవ్?
అంటే ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ లో జాయిన్ అయినావా?
నేను బీఆర్ఎస్ స్టేట్ జనరల్ సెక్రటరీ చేసిన బాలకృష్ణ ఉన్నప్పుడే, నీకు తెలియదు అప్పుడు.
ఆ! మరి ఇప్పుడు నవీన్ నవీన్ యాదవ్ రౌడీయిజం చేయంగా మీరు ఏడ చూసిర్రు?
చిన్న శ్రీశైలం యాదవ్ వాళ్ళు, చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ రౌడీ షీట్ లేదా ఆయన పేరు మీద?
ఆహా! నేను అనేది నవీన్ యాదవ్ కాదు కాదు.
బైండ్ ఓవర్ ఎందుకు చేసిండు సిపి సజ్జనార్?
ఇప్పుడు క్యా నిలబడ్డది ఎవరు?
ఎవరు? అరే ఇప్పుడు
ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్తే మనం ముందుకు.
అవును, ఓకే, ఆన్సర్ మరి ఇప్పుడు నీకు ఇప్పుడు కేసీఆర్ చేస్తుంటే నీకు ఇప్పుడు ఎక్కడైనా కాంటెస్ట్ చేసిండా సంతోష్ సంతోష్ రావు ఏమన్నా?
ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
సంతోష్ రావు ఎక్కడైనా కంటెస్ట్ చేసిండా?
ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో చెప్పండి.
నువ్వు కాదబ్బా, నువ్వు పైసలు తీసుకుంటే ఆహా నేను ఒక్కటి చెప్పేది విను.
నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో చెప్పండి అన్న. మీరు చెప్పండి.
ఆహా నువ్వు ఒక్కడే ఎమ్మెల్యే అభ్యర్థి అంటే వాళ్ళ కొడుకున్నప్పుడు ఫ్యామిలీ కదా. ఇప్పుడు నువ్వు కేసీ కొడుకు నువ్వు కేసీఆర్, ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీని ఎట్లా అన్నావు నువ్వు మొత్తం? నువ్వు ఎప్పుడు కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం ఎట్లా విమర్శించినావు?
ఆహా, ఇప్పుడు నవీన్ న- న- నవీన్ యాదవ్ మీద ఏమైనా ఉన్నాయా?
నవీన్ యాదవ్ కదమ్మా, నవీన్ యాదవ్ మీరు ఇప్పుడు మాట్లాడేది ఏం మాటలు మాట్లాడతాండు వినట్లేవా?
నవీన్ యాదవ్ ఇడ్లీ కొట్టు కాడ, చాయ్ కొట్టు కాడ, కూరగాయల బండి కాడ డబ్బులు వసూలు చేసిండా? అడుగుదామా పోయి?
ఎవరు? అబ్బా రాజకీయ విమర్శలు మస్తు చేస్తారు అబ్బా. నువ్వు నువ్వు జర్నలిజం అని పార్టీ అనేది నువ్వు ఇప్పుడు నువ్వు నువ్వు జర్నలిస్ట్ అంటున్నావు కదా, నువ్వు పార్టీ కార్యకర్త అయితే పార్టీ కార్యకర్త లెక్క మాట్లాడు.
ఆహా, నువ్వు అడుగుదామా అంటున్నా.
నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, నేను టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పార్టీ కార్యకర్త లెక్క మాట్లాడుతున్నా. నువ్వు పార్టీ కార్యకర్తవా?
నేను చెప్తున్నా, నేను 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 నవీన్ యాదవ్ మనిషి లెక్క మాట్లాడుతున్నా.
అవును,
నవీన్ యాదవ్ మనిషిలాగా
నువ్వు నవీన్ యాదవ్ లెక్క మాట్లాడొద్దు మరి. అట్లాంటి జర్నలిజం పిఎంఆర్ టీవీ అని పెట్టుకోకు.
నేను
నువ్వు కాంగ్రెస్ జెండా గండా కప్పుకొని మాట్లాడు భయ్.
నువ్వు కప్పుకో, నీకు ఇష్టమైతే నువ్వు కప్పుకో.
ఎవరు నువ్వే? నేనెందుకు మాట్లాడతాను? నువ్వు నవీన్ యాదవ్ మనిషి అన్నప్పుడు అంటే మనిషికి ఇప్పుడు ఒక ఒక జర్నలిజం అంటాడు, ఒక మనిషికి లెక్క మాట్లాడతాడా? మనిషి లెక్క మాట్లాడతాడా?
నేను నవీన్ నేను సత్య నీ నీ అసత్య ప్రచారాలు చేసేటోనికి అబద్ధాలు చెప్పమంటున్నావా కేటీఆర్ కు?
సమాజం కోసం మాట్లాడతాడా? నువ్వు అసత్య ప్రచారం కాదు. ఓ టీవీ మైక్ పెట్టుకొని ఓ నలుగురు పెట్టి సపోర్ట్ కొట్టంగానే నీకు సెల్ఫ్ అంటే
ఏడా ఇడ్లీ బండి కాడ, ఇడ్లీ బండి కాడ ఏడ ఏడ ఇడ్లీ బండి కాడ వసూలు చేసిండు? ఏడ ఇడ్లీ బండి కాడ వసూలు చేసిండు?
అరే కాదబ్బా, రాజకీయ నాయకుడు ప్రచారం చేస్తారు, మాట్లాడతారు.
నువ్వు అసలు నువ్వు అసలు బీసీవా ఓసీవా? నువ్వు
నువ్వు రాజకీయ నాయకుడు కాదు కదబ్బా.
రాజకీయ నాయకుడు అయితే అబద్ధాలు చెప్తారా?
నువ్వు అరే నువ్వు పెట్టు మరి డిస్కషన్ పెట్టు, టీవీలో పెట్టు డిస్కషన్. నువ్వెట్లా మాట్లాడతావే?
రా యూసఫ్ కూడా చౌరస్తా కాడికి పోదాం. ఈ ఏ ఇడ్లీ బండి కాడ వసూలు చేసిండో చెప్పు.
దా నువ్వు రా క్యాంపస్ కి రా, క్యాంపస్ లో ఊకుందామా?
ఇడ్లీ ఆ యూసఫ్ కూడా పోదాం అంటుంటే యూసఫ్ కూడా పోదాం.
క్యాంపస్ లో ఊకుందామా? యూసఫ్ కూడా ఎందుకు అంటే నవీన్ యాదవ్ అంటే నవీన్ యాదవ్ తీసుకొచ్చుకుంటావా?
యూసఫ్ కూడా నువ్వు నేను కాదు కాదు యూసఫ్ కూడా నువ్వు నేను ఇద్దరం వెళ్దాము. ఒక పది నువ్వు సెలెక్ట్ చేసిన ఇడ్లీ బండి కాడికి పోదాం, చాయ్ బండి కాడికి పోదాం.
ఇగో నవీన్ ఇది మైపాల్, నువ్వు జేఆర్ఎఫ్ క్యాండిడేట్ గా నీకు మంచి రెస్పెక్ట్ ఇచ్చిన కానీ నువ్వు చేసేది కరెక్ట్ కాదు.
వినండి, ఈ కాదు కానీ నువ్వు రెస్పెక్ట్ ఇస్తీయు లేకపోతే లేదు, కానీ ఇడ్లీ బండి కాడికి పోదాం, నువ్వు కూరగాయల బండి కాడికి పోదాం, చాయ్ బండి కాడికి పోదాం, ఇద్దరం కలిసే పోదాం.
నువ్వు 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 చేసేది కరెక్ట్ కాదబ్బా. నువ్వు ఆ? ఎవరు?
ఇద్దరం కలిసే కూరగాయల బండి, ఇడ్లీ బండి, చాయ్ బండి, హెయిర్ కటింగ్ సెలూన్ తాటికి పోయి నవీన్ యాదవ్ కానీ అలా మనుషులు కానీ మీ దగ్గర డబ్బులు వసూలు చేసిరా అని అడుగుదాము.
ఉమ్.
మీరు మన మన ఇద్దరం మన ఇద్దరం మరి నీ మీ కేటీఆర్ చూపిస్తాడా?
మరి నువ్వు కేసీఆర్ దగ్గర నోట్ల కట్టాలు చూపిస్తావు నా దగ్గర? నువ్వు చూపిస్తావు నాకు? ఆ?
కేటీఆర్ చూపిస్తాడా ఇడ్లీ బండి కాడ?
అవును అన్నావు కదా, కేసీఆర్ దగ్గర ఉన్న నోట్ల కట్టలు కేటీఆర్ దగ్గర నోట్ల కట్టలు గోవింద అంటే నువ్వు చూసినావా నువ్వు?
కేటీఆర్ చూపిస్తాడా? కే కేటీ కేటీఆర్ చూపిస్తాడా? ఇడ్లీ బండి కాడ వసూలు చేసింది కేటీఆర్ని చూపెట్టు మనం.
అవు అబ్బాయి, నువ్వు నిరూపించు, నువ్వు అవి నిరూపిస్తా నేను.
నువ్వు నిరూపించు, నువ్వు నిరూపించినాక నేను నిరూపిస్తా.
ఆ?
నువ్వు నిరూపించు.
నువ్వు అన్నావు కదా ఇప్పుడు.
నువ్వు మీ ఆయన ఫస్ట్ అన్నాడు, కేటీఆర్ ఫస్ట్ అన్నాడు, కే కేటీఆర్ ఫస్ట్ అన్నాడు.
ఎందుకే స్వయం ప్రకటితంగా మాట్లాడుకొని ఎందుకే అనవసరంగా ఏదో ఎవరు డబ్బులు ఇస్తే వానికి డబ్బా కొట్టుకుంటా మాట్లాడు.
ప్రచార రథం కొనిచ్చిన ప్రచార రథం కొనిచ్చినప్పుడు రౌడీ కనిపించలేదా?
మళ్ళా జర్నలిజం నేను అది ఇది అని ముచ్చట్లు పెట్టకు, ఓకేనా?
నేను జర్నలిజం అని చెప్పలేదు.
ఉమ్.
నువ్వు బీఆర్ఎస్,
నే జ- మైక్ కొనుక్కొని పనికి మళ్ళీ మైక్ కొనుక్కొని అందరు మాట్లాడతారు అట్లా, నేను కూడా మాట్లాడతా.
నువ్వేంది అసలు? నువ్వు అసలు బీసీవేనా లేకపోతే ఓసీవా?
ఆ? ఎవరు?
నువ్వు
అరే బీసీ అయితే మళ్ళీ బీసీ ఎందుకు వచ్చింది? బీసీ కాన్సెప్ట్ ఉందా నీకు?
ఎందుకు రాదు?
ఎవరు పైసలు ఇస్తే వానికి మాట్లాడతా అని చెప్పు.
ఎందుకు రాదు?
బీసీ గీసీ అని ఇవన్నీ ఇవన్నీ మాటలు మాట్లాడకబ్బా.
నువ్వు నువ్వు బి నువ్వు బీఆర్ఎస్ వాడి దగ్గర డబ్బులు తెచ్చుకొని నువ్వు బీఆర్ఎస్ వాడి దగ్గర డబ్బులు తెచ్చుకొని నాకు ఫోన్ చేసినావు.
ఆ? ఎవరు? నేను బీఆర్ఎస్ కార్యకర్తనబ్బా, నేను బీఆర్ఎస్ కార్యకర్తను, నీ లెక్క వసూలు చేసుకునేటోని కాదు, అర్థమైందా?
బీఆర్ఎస్ దగ్గర డబ్బులు తెచ్చుకొని నేను నవీన్ యాదవ్ మనిషిని, నే మీ కేటీఆర్ లెక్క వసూలు చేయం.
ఎవరు పైసలు ఇస్తే వానికి డబ్బు కొట్టేటోని డబ్బు కొట్టేటోని కాదు, అర్థమైందా?
మీ కేటీఆర్ లెక్క సిరిసిల్లలో నేరెళ్లలో థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు ఏడపోయినావు?
చదువుకున్నోనిగా నువ్వు చదువుకున్నోని చదువుకున్నోని లెక్కుండు.
నేరెళ్లలో థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు నేరెళ్లలో థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు ఏడవన్నావు నువ్వు?
ఎవరు?
కేటీఆర్ నేరెళ్లలో దళితులకు బీసీలకు థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు ఏడవన్నావు నువ్వు?
ఎవరు? కేటీఆర్ ఇచ్చిండా?
నువ్వు ఆ కేటీఆర్ ఇప్పించిండు పోలీసు వాళ్ళతోని.
కేటీఆర్ ఇచ్చిండా? నిరూప మరి నువ్వు నువ్వు నీకు ఉన్నాయి అబ్బా, కేటీఆర్ ఇచ్చినప్పుడు నీకు అవే హ్యూమన్ రైట్స్, ఆ హ్యూమన్ రైట్స్ ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఏం చేసినాయి మరి?
నువ్వు ఏడున్నావు? నువ్వు నువ్వు ఏడున్నావు? రా దా హరీష్ తాటికి పోదాం. కోలా హరీష్ ఉన్నాడు, మాట్లాడదాం దా, నేరెళ్ళకి పోదాం ఇద్దరం.
ఆ? ఎవరు?
దెబ్బలు తిన్నా దెబ్బలు తిని తాటి దగ్గర తిని ఇప్పటికీ ఏం పని చేసుకోలేని స్థితిలో ఉన్న కోర కోల హరీష్ని పిలిపిద్దాం దా, ఇద్దరం పోదాం దా.
అంటే ఇప్పుడు మళ్ళీ అంటే
ఆ రోజు ఎడుకుపోయినావు నువ్వు?
ఇప్పుడు మళ్ళీ నీ అది ఇప్పుడు నీది పీస్.
ఆ రోజు కేటీఆర్ ఫోన్ చేసినావా
అవు, నువ్వు జర్నలిస్ట్ లేకపోతే బీసీ నాయకునివా?
నువ్వు? నువ్వేంది, నువ్వు బీఆర్ఎస్ కార్యకర్తవా లేకపోతే?
ఆ? అవును, నేను బీఆర్ఎస్ కార్యకర్తనని చెప్తున్నా బా, నేను బీఆర్ఎస్ కార్యకర్తనని చెప్తున్నా.
మరి కేటీఆర్ని అడుగు, కేటీఆర్ని అడుగు, బీఆర్ఎస్ కార్యకర్తవు కదా నువ్వు.
ఆ?
కేటీఆర్కి ఫోన్ చేసి నేరెళ్ళలా ఎవరు కొట్టించారు అడుగు.
ఎవరు?
ఆ ఎస్పీ విశ్వజిత్ కాబట్టి ఎందుకు ఇంకా ఏం సస్పెండ్ చేయలే, జాబ్లోకి వెళ్ళి ఎందుకు తీసేయాలి? ఎస్ఐ రవీందర్ ఏడున్నాడు ఇప్పుడు?
మరి మీ మీ రేవంత్ రెడ్డి మీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేస్తాను మరి? ఎందుకు చేయలేదు మరి?
మరి దా ఇద్దరం అడుగుదాం దా, కేటీఆర్ను రేవంత్ రెడ్డిని ఇద్దరం అడుగుదాం.
అవు ఏది కమిషన్ వేసి అవా బా కేటీఆర్ కొట్టించిండు.
కేటీఆర్ను రేవంత్ రెడ్డిని ఇద్దరం అడుగుదాం, ఇద్దరం అడుగుదాం దా, కేటీఆర్ను అడుగుదాం, రేవంత్ రెడ్డిని అడుగుదాం అంటున్నా.
అవా బా కే నేను మా అవు నేను మా ఎవరు నువ్వు మాట్లాడబ్బా, నువ్వు జర్నలిస్ట్ అని పెట్టుకొని తిరుగుతున్నావుగా, మైక్ పట్టుకొని తిరుగుతున్నావు కదా.
నువ్వురా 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 నువ్వు కూడా పట్టు, మైక్ పట్టు. నువ్వు నిన్న కూడా ఆపిండు.
అరే నేను కార్యకర్త, నేను ఎట్లా వస్తున్నా? నేను పార్టీ కార్యకర్త, నేను ఎట్లా వస్తా?
ఏం కాదు పట్టు, ఏం కాదు, మస్తు మంది పడుతారు పట్టు.
అరే నువ్వు ప్రజల పక్షాన ప్రజల కోసం మాట్లాడటోని, నువ్వు మాట్లాడు.
నువ్వెన్నడు ప్రజల పక్షాన లేవు, ఏం లేవు.